కష్టపడి సంపాదించిన డబ్బు. అనగనగా కృష్ణాపురం అనే ఊరిలో ధర్మయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడు కష్టజీవి. ఎంతో ఓపికతో తనకు ఉన్న పొలంలో వ్యవసాయం చేసి అనతి కాలంలోనే ధనవంతుడయ్యాడు. ఎంత సంపాదించినా ఎటువంటి గర్వం లేకుండా ఊరిలోని 10 మందికి సాయపడేవాడు. ధర్మయ్యకి ఒక్కగానొక్క కొడుకు శివ. చిన్నప్పటి నుండి తల్లి అతిగారభం చేసి పెంచడం చేత వాడు వట్టి పోకిరిగా తయారయ్యాడు. డబ్బును మంచినీళ్ళలా వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు. కాని ఆకతాయిలతో స్నేహం చేసి చెడు తిరుగుళ్ళు మాత్రం అలవడ్డాయి. కొడుకు గురించే నిరంతరం ఆలోచిస్తూ ధర్మయ్య బాధపడేవాడు. బాగా ఆలోచించి ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి, చూడు శివా, నా తదనంతరం ఈ ఆస్తి అంతా నీకే చెందుతుంది. కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టగలవో లేదోనని బెంగగా ఉంది. డబ్బు సంపాదించేవాడికే ఖర్చు పెట్టే అర్హత ఉంటుంది. నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు. వెంటనే ఆస్తినంతా నీకిచ్చేస్తాను అన్నాడు. వెంటనే ఆస్తి వస్తుండడంతో సంతోషంగా తండ్రి షరతుగా అంగీకరించాడు శివ. అయితే ఎప్పుడూ కష్టపడడం ఎరుగనతడు డబ్బుని ఎలా సంపాదించగలడు? మొదటి రోజు తల్లిని అడిగి 20 వరహాలు తీసుకెళ్లి,
ఇది నా మొదటి సంపాదన
అంటూ తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు. తన సంపాదన తక్కువగా ఉండబట్టి తండ్రి అలా చేసి ఉంటాడని భావించిన శివ రెండవ రోజు మిత్రుల దగ్గరకు వెళ్లి అంతకంటే ఎక్కువ అప్పు చేశాడు.
ఇదిగో నా రెండవ సంపాదన 50 వరహాలు
అంటూ గర్వపడుతూ తండ్రికి ఇచ్చాడు. అప్పుడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే వేసేశాడు ధర్మయ్య. అలా ప్రతిరోజు ఎవరినో ఒకరిని డబ్బులు అడిగి తీసుకొచ్చి శివ తండ్రికి ఇవ్వడం, వాటిని తండ్రి నూతిలో పడవేయడం జరిగేది. శివ కనిపిస్తే ఎక్కడ తమను డబ్బులు అడుగుతాడోనని తెలిసిన వాళ్లు తప్పించుకుని తిరిగేవారు. ఇక తనే కష్టపడి డబ్బును సంపాదించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ రోజే పనికి బయలుదేరాడు శివ. చదువు సంధ్యలు లేని వాళ్ళకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పని దొరక్క అక్కడికి చాలా బ్రతిమాలి ఒక మిల్లులో బస్తాలు మోసే కూలివాడిగా చేరాడు. రోజంతా కష్టపడినా అతడికి 5 వరహాలే వచ్చాయి. అయినా వాటిని ఇంతకు ముందు కంటే ఆనందంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు. వెంటనే ధర్మయ్య ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడవేస్తుంటే శివ అడ్డుకొని,
అదేంటి నాన్న, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నారెందుకు
అని అడిగాడు.
దానికి తండ్రి చాలా సంతోషపడ్డాడు. ఈ సమయం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. చూసావా, ఇంతకాలం డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డు చెప్పని నీవు ఇవాళ బాధపడ్డావంటే ఇది నీ నిజమైన కష్టార్జితం. కష్టపడి నేను సంపాదించిన సొమ్మును నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియజెప్పడానికే ఇలా చేశాను. డబ్బు ఖర్చు చేయడం చాలా తేలిక, సంపాదించడమే కష్టం. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను అన్నాడు తండ్రి. దాంతో తన తప్పు తెలుసుకున్న శివ అప్పటి నుండి తండ్రి కష్టంలో పాలు పంచుకుంటూ ఊరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సాయపడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి సంపాదించిన డబ్బుకి చాలా విలువ ఉంటుంది. మాయా పిడుగు. కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది.
ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు, మెరుపులు, గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురం బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు. తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు. ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య, కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదు మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో 10 మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు.
తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని. మాయా చేపల వర్షం. ఒక ఊరిలో గోపాల్ అనే చేపలు పట్టేవాడు ఒకడుండేవాడు. అతను రోజూ నదికి వెళ్లి వలను విసిరి చేపలు పట్టేవాడు. తిరిగి వాటిని ఊరిలోకి తీసుకుని వచ్చి అమ్ముకునేవాడు. అలా అమ్మగా వచ్చిన దానితో కుటుంబాన్ని ఎలాంటి కష్టం లేకుండా పోషించుకునేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉండగా అనుకోకుండా ఒకనాడు పట్నం నుంచి వచ్చిన మరో పెద్ద చేపల వ్యాపారి సిద్ధప్ప గోపాల్ అమ్మే చోటే తన చేపల దుకాణాన్ని ప్రారంభించాడు. కొత్త దుకాణం కావడం, పైగా దుకాణానికి హంగులు అద్దడంతో గోపాల్ వ్యాపారం దెబ్బతినసాగింది.
రండి బాబు రండి, రకరకాల రుచికరమైన చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఒక్కసారి తింటే మళ్ళీ వదలరు. రండి బాబు రండి రండి రండి
అంటూ సిద్ధప్ప అమ్ముతుంటే గోపాల బాధగా ఉండిపోయేవాడు. ఒకనాడు సిద్ధప్ప ఇలా హేళనగా మాట్లాడాడు.
ఏ గోపాల్, నీవు చాలా చిన్న వ్యాపారస్తుడివి. నేను ఇక్కడే కాకుండా చాలా చోట్ల వ్యాపారం చేస్తున్న పెద్దవాడిని. నా ముందు నీవు నిలబడలేవు. పైగా అంత చిన్న చిన్న చేపలు ఎవరు కొంటారు చెప్పు. వెళ్ళు వెళ్ళు, ముందు ఆ నదిలో వీటికంటే పెద్ద చేపలు పట్టు, అప్పుడు నాతో పోటీ పడదువు గాని.
నదిలో పెద్ద చేపల కోసం వేట ప్రారంభించాడు గోపాల్. కాని ఎప్పటిలానే చిన్న చేపలు పడసాగాయి. వాటిని తిరిగి నీటిలోకి వదిలివేసి పెద్దవాటి కోసం మళ్లీ మళ్లీ వల విసరసాగాడు. అలా రోజంతా గడిచిపోయింది. ఒకటి పెద్ద చేప పడలేదు. అప్పటికే అక్కడికి వచ్చి అంతా గమనించిన గోపాల్ భార్య దిగులుగా ఉన్న భర్త దగ్గరకు వచ్చి ఇలా అన్నది.
ఆ సిద్ధప్ప మాటలు నమ్మకండి. ఇప్పటికే వ్యాపారాన్ని సగం దెబ్బతీశాడు. ఇక పూర్తిగా మూయించాలనే పెద్ద చేపలు పట్టమని ఆలోచన ఇచ్చాడు. ఈ నదిలో పెద్ద చేపలున్నాయో లేదో, వాటి కోసం వలలో పడిన చిన్న చేపలను కూడా వదిలేస్తే ఎలా? మనకున్న వాటితోనే తృప్తి చెందాలి. మనకి ఇవాళ కాకుంటే రేపైనా కలిసి రాకపోదు. మీరు వచ్చాక తిందామని నేనింతవరకు అన్నమే ముట్టుకోలేదు. పదండి
అని వెంట తీసుకుని వెళ్ళింది. ఆ కుటుంబానికి వచ్చిన కష్టాన్ని చూసిన నదీ దేవత సిద్ధప్పకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంది. తన మహిమను ప్రయోగించింది. దాంతో ఆ ఊరు మొత్తం చేపల వర్షం కురవడం ప్రారంభమైంది.
ఆకాశం నుంచి పడుతున్న చేపలను చూడగానే సిద్ధప్ప దగ్గర కొనుక్కునే వారంతా కూడా పరుగులు తీసి ఆ చేపలను పట్టుకున్నారు. ఇలా ప్రతిసారి జరుగుతుండడంతో
వర్షంలో చేపలు ఉచితంగా వస్తుంటే ఇక నా దగ్గర ఎవరు కొంటారు?
అని దుకాణం ఖాళీ చేసి ఆ ఊరు నుంచి వెళ్లిపోయాడు సిద్ధప్ప. ఆ తరువాత నుంచి మళ్లీ గోపాల వ్యాపారం మునిపటిలా జరగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే చివరికి వాళ్లే ఇబ్బందులు పాలవుతారు.